Uday Kiran first love జర్నలిస్ట్తో బ్రేకప్, అసలు సూసైడ్ రహస్యం ఏంటో తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడబోయే విషయం తెలుగు సినిమా అభిమానుల హృదయంలో ఇప్పటికీ బాధగా ఉంటూనే ఉన్న ఒక హీరో గురించి. అదే ఉదయ్ కిరణ్. తొలి మూడు సినిమాలే బ్లాక్ బస్టర్, ఒకేసారి యూత్ ఐకాన్, అందమైన ఫేస్, సాఫ్ట్ నటన, ప్రేక్షకులు ఎంతో ప్రేమించిన హీరో. కానీ ఇలా మంచి హీరో ఎలా అంత త్వరగా కింద పడిపోయాడు? ఎలా మనల్ని వదిలి వెళ్ళిపోయాడు? ఇప్పుడు కొత్తగా బయటకు వచ్చిన ఒక నిజం Uday Kiran first love story. Uday Kiran అక్క శ్రీదేవి చెప్పిన ప్రకారం ఉదయ్ కిరణ్ ఓ లేడీ జర్నలిస్ట్ని చాలా ఇష్టపడ్డాడు. ఆమె ఆయనని ఇంటర్వ్యూ చేసింది. అక్కడే ఇద్దరి మధ్య పరిచయం మొదలైంది. ఆ పరిచయం ప్రేమగా మారింది. అతను ఆమెను చాలా సీరియస్గా ప్రేమించాడట. ఒకరోజు ఆమె ఉదయ్కి ఇక్కడితో ముగిద్దామని చెప్పేసిందట. అదే ఉదయ్ కిరణ్ను పూర్తిగా కుంగదీసింది. ఆమె కోసం రోజులు వెంటపడ్డాడు. ఆమెను ఒప్పించడానికి ప్రయత్నించాడు. కానీ ఆమె తిరిగి రాలేదు. ఉదయ్ కిరణ్ మనసు పూర్తిగా ముక్కలైంది. ఈ బ్రేకప్ అయిన జీవితంలో పెద్ద షాక్. బయట ఎవరికీ చెప్పకుండా ఉదయ్ కిరణ్ ఈ ప్రేమ బాధని మెగాస్టార్ చిరంజీవికి చెప్పాడట. చిరంజీవి ఆయనను చాలా ఓదార్చాడు. ఇది జీవితంలో భాగం, నీ కెరీర్పై ఫోకస్ పెట్టని చెప్పాడు. ఉదయ్ చాలాసార్లు ఆయన ముందే ఇచ్చాడట. ఇద్దరి మధ్య మంచి అనుబంధం అప్పుడే ఏర్పడింది. ఇంతలోనే చిరంజీవి తన కూతురు సుస్మితకు పెళ్లి విషయాన్ని చెప్పారు. ఉదయ్ కూడా ఒప్పుకున్నాడు. ఇద్దరి ఎంగేజ్మెంట్ జరిగింది. కానీ కొద్ది రోజుల్లోనే క్యాన్సిల్ అయింది. ఎందుకు క్యాన్సిల్ అయింది? ఇవాటికి పెద్ద రహస్యం. బ్రేకప్ బాధ, ఎంగేజ్మెంట్ క్యాన్సిలేషన్, ఆఫర్లు తగ్గిపోవడం, ఇవన్నీ కలిసి ఉదయ్ కిరణ్ మెంటల్గా చాలా కుంగిపోయాడు. కొన్ని సినిమాలు చేయడానికి ప్రయత్నించాడు. కానీ ఆ మొదటి లెవెల్ సక్సెస్ రాలేదు. రెండు వేల పన్నెండులో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని వివాహం చేసుకున్నాడు. కానీ కెరీర్ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు మళ్లీ అతన్ని బాధపెట్టాయి. చివరికి రెండు వేల పద్నాలుగులో ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఇది తెలుగు ఇండస్ట్రీకి పెద్ద షాక్. ఇప్పుడు అక్క శ్రీదేవి చెప్పిన విషయాల వల్ల ఒక విషయం స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన బ్రేకప్ వల్ల వచ్చిన మొదటి గాయం ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ కావడం, కెరీర్ సమస్యలు, ఒత్తిళ్లు ఇవన్నీ కలిసి అతన్ని లోపల నుంచి మెల్లగా దెబ్బతీశాయి. ఒక్క కారణం కాదు, అన్నీ కలిసి ఆయన మనసును బలహీనపరిచాయి. చిరునవ్వుతో ప్రేక్షకుల హృదయాలు గెలిచిన హీరో, ఇలాంటి వ్యక్తి మళ్ళీ రావడం చాలా కష్టం. మరి ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఉదయ్ కిరణ్ జీవితాన్ని ప్రభావితం చేసిన అసలు కారణం ఏది? ఈ జర్నలిస్ట్ ప్రేమ కథ నిజంగా ఆయనను మార్చేసిందా, లేదా కెరీర్ ఒత్తిళ్లే ప్రధాన కారణమా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.